No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్నవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ట్రాన్స్పోర్ట్ అప్పుడు కూడా పూర్తి బాధ్యత వహించి ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజు. ఇది వచ్చేసి టూ టైమ్స్ విన్నర్ అని చెప్తున్నారండి. ఇది రెండు సార్లు విజేత అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన పర్సనల్ వీడియోస్ ఏదైతే విజేత విజేతకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయో ఆ వీడియోస్ అయితే బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే మంచి డబుల్ బాడీకి సంబంధించిన కోడిపిల్లగా చెప్తున్నారు. రంగు వచ్చేసి కోడి పచ్చకాకి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చకాకి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారండి. లైవ్ వెయిట్ వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే వయసు వచ్చేసి సంవత్సరం ఒక నెల, పదమూడు నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా ఆత్మకూరు అండి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుండి జగనన్న గారికి సంబంధించిన కోడి ఫ్రెండ్స్ ఇది. జగనన్న గారు బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. రిమైనింగ్ వీడియోస్ కూడా మీరు చూసుకొని తీసుకోవచ్చు. Transportation A P Telangana main main సిటీస్కి ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటున్న వారు వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.